అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
Biryani, bagara rice, vegetable rice, ఎన్ని వెరైటీ రైసులకైనా, చపాతీ, పరోటా టిఫిన్లకైనా సూట్ అయ్యేలాగా ఆలూ గ్రేవీ కర్రీని ఈరోజు మనం రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలూ గ్రేవీ కర్రీని ఏ విధంగా రెడీ చేయాలో చూద్దామా అండి. నేను ఇక్కడ 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని క్లీన్ చేసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుంటున్నాను. తీసుకున్న దుంపల్ని పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకుని ఒక చిన్న కుక్కర్ని తీసుకుని అందులో వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ పైన మూత పెట్టుకుని 3 విజిల్స్ రానిస్తే మనకు దుంపలు బాగా ఉడుకుతాయండి. ఈ దుంపలు ఉడికేలోపు మన కర్రీకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోండి. ఇందులోనే 4-5 జీడిపప్పు పలుకుల్ని, హాఫ్ టీ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని, 1 ఇంచు చెక్కని, 3 మొగ్గల్ని, 2 యాలకుల్ని, 1 టీ స్పూన్ జీలకర్రని, 1 టీ స్పూన్ గసగసాలని కూడా వేసుకుని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోనే 3 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో చిన్న అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న 2 మీడియం సైజు టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనకు గ్రేవీకి మసాలా పేస్ట్ రెడీ అయిపోయిందండి. మనం కుక్కర్లో వేసుకున్న బంగాళదుంపలను తీసుకుని వాటి చల్లారిన తర్వాత వాటిపైన ఉన్న పీల్ని తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే మన కర్రీలో కనిపించవండి. వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజులో ఉండేటట్టుగా కట్ చేసుకుని తీసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, ఒక బిర్యానీ ఆకుని వేసుకోండి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోండి. ఆనియన్ ముక్కల్ని కలుపుతూ కొద్దిగా కలర్ మారేంత వరకు ఇలా వేయించుకుందామండి. చూడండి, ఆనియన్స్ కలర్ మారుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మసాలా పేస్ట్ని రెడీ చేసుకున్నాం కదా, మసాలా పేస్ట్ని వేసుకుందామండి. మనం వేసుకున్న మసాలా పేస్టు ఆయిల్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మన గ్రేవీ కోసం ఒక 3 స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. పెరుగుని యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. పెరుగు గ్రేవీలో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి.
గ్రేవీని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకుని బంగాళదుంప ముక్కలు గ్రేవీలో కలిసేలాగా కలుపుకోండి. వేసుకున్న బంగాళదుంప ముక్కలు గ్రేవీలో కలిసేలా కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇలా 2 నిమిషాల పాటు మగ్గించుకోవడం వల్ల దుంపలకు ఉప్పు కారాలు బాగా పడతాయండి. ఇప్పుడు కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలను సరిచూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. పొటాటో కర్రీ అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ బాగా ఇష్టపడతారు కదండి. మధ్య మధ్యలో మూతను తీసుకుని ఒకసారి కలుపుకుంటూ గ్రేవీని చెక్ చేసుకోండి. మనకు కర్రీ మరంత రుచిగా రావడం కోసం కొద్దిగా కస్తూరి మేతిని కూడా నలుపుకుని వేసుకోండి. ఇలా కస్తూరి మేతిని వేయడం వలన కర్రీ గ్రేవీ చాలా టేస్టీగా అనిపిస్తుందండి. మెంతాకుని కడాయిలో వేయించుకుని ఒకసారి నలుపుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, రైస్కి టిఫిన్కి సూట్ అయ్యేలాగా గ్రేవీ పొటాటో కర్రీ రెడీ అయిపోయిందండి. ఎన్నో వెరైటీ రైసులకి, చపాతీ, పొరాటీ, టిఫిన్లకి కూడా సూట్ అయ్యే ఈ ఆలూ గ్రేవీ కర్రీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.